ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ వేణుగానం చేస్తుంటే ఆవులు దూడలు ఏ స్థితిలో ఉన్నాయో వర్ణించేటువంటి శ్లోకము ఉన్నది. గావశ్చ కృష్ణ ముఖ నిర్గత వేణుగీత పీయూషమత్తభిత కర్ణపుటైః పిబంత్యః శ్యామాస్నుతస్తనపయః కబలాస్మతస్థుః గోవిందమాత్మని దృశాశ్రుకలాస్పృశంత్యః. ఈ శ్లోకరాజమునకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. వేణువు పట్టి పొన్న శిఖి చేరిన గోపకు చుట్టుకొన్న నాబోనులు గోమాత లతలుల్లమురంజిల చెవులన్నిటి బాణలి చేసి నింపే సుధయంత హృదంతర సాగరమ్మె నిక్వాణపు కింకిణి హొయల తాళము గోవుల దూడగంటలే. శ్రీకృష్ణ పరమాత్మ వేణువును మ్రోగిస్తూ ఉండగా ఆ వేణుగానమునకు పరవశించిపోయిన ఆవులు చెవులు పాత్రలుగా చేసి ఆ అమృత రసధారలను తమ హృదయంలో నింపుకున్నాయట. ఆవుల దగ్గర పాలు తాగుతున్న దూడలు కూడా కడుపు నిండిపోయి నోటిలో పాలు ఉండంగానే తాగటం మర్చిపోయి ఆ అద్భుతమైన వేణుగానానికి మోహితులైపోయాయని, స్థాణువులాగా ఉండిపోయాయని వేదవ్యాసుల వారు వేణుగాన మహిమను భాగవతంలో వర్ణించాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.